బ్రాహ్మణులు అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమ పథకాలు సక్రమంగా అందాలన్నా టీడీపీ బీజేపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఉమ్మడి తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని టీడీపీ బ్రాహ్మణ రాష్ట్ర సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు పిలుపునిచ్చారు. సోమవారం ఉదయం Tirupati శ్రీ కోదండ రామాలయ దక్షిణ మాడవీధిలో గల చిగోర ఆధ్యాత్మిక కేంద్రంలో టీడీపీ బ్రాహ్మణ రాష్ట్ర సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణులు అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమ పథకాలు సక్రమంగా అందాలన్నా టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి పార్టీల తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని బ్రాహ్మణ బంధుమిత్రులకు టీడీపీ బ్రాహ్మణ రాష్ట్ర సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు విజ్ఞప్తి చేశారు.
ఈ ఎన్నికల కాలంలో మనకి ఈ బ్రాహ్మణులందరికీ కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా బ్రాహ్మణ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి, తద్వారా క్రెడిట్ సొసైటీ ఏర్పాటు చేసి ఎందరో బ్రాహ్మణులకు సహాయ సహకారాలు అందించిన ప్రభుత్వాన్ని తిరిగి తెచ్చుకోవాలనేటువంటి సంకల్పంతో బ్రాహ్మణులందరికీ కూడా ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, బీజేపీ అలాగే జనసేన కలిపి ఎన్నికల్లో వెళ్తున్నారు. కాబట్టి ఈ Tirupati లో Tirupati పట్టణంలో పోటీ చేస్తున్నటువంటి ఉమ్మడి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారికి గాజు గ్లాసు గుర్తుపై తమ పవిత్రమైన ఓటు వేసి వారిని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఈ ఛానల్ ద్వారా.